పలు గ్రామాల్లో ప్రచారం కోసం మేము తిరగడం జరుగుతుంది. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి మా మండలంలోని అన్ని గ్రామాల్లోని సర్పంచ్ అభ్యర్థులు గెలిపించాలని, మరియు మా పార్టీ తరపు నుంచి వెళ్ళి చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి, అదే ఉచిత కరెంటు కావచ్చు, మరియు బస్సు ఫ్రీ కావచ్చు, తర్వాత సన్నబియ్యం కావచ్చు, తర్వాత ఇప్పుడు వడ్డీ లేని రుణాలు కావచ్చు, అనేక రకాల మా ప్రభుత్వం చేస్తుంది కాబట్టి రుణమాఫీ దగ్గర నుంచి వెళ్ళి చాలా పలు కార్యక్రమాలు మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి బచ్చన్నపేట మండలంలో అందరు గ్రామ సర్పంచ్ అందరినీ గెలుపొందాలని నేను కోరుకుంటున్నాను. రంగంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అల్వాల నరసింహారావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి ఉచిత కరెంటు కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, వడ్డీ లేని రుణాలు కావచ్చు, తర్వాత చాలా రకరకాల సన్నబియ్యం కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి 100% మా కాంగ్రెస్ పార్టీ తరఫున అల్వాల నరసింహరావు గారిని ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు బచ్చన్నపేట మండల కేంద్రంలో రేపు జరగబోయే ఎన్నికల ప్రచార కార్యక్రమం సందర్భంగా ఈ కార్యక్రమానికి మార్కెట్ కమిటీ చైర్మన్ గారు హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అల్వాల నరసింహారావు గారి ఉంగరం గుర్తుపైన ఓటేసి, అదేవిధంగా ఆ ప్యానెల్కి సంబంధించిన 14 మంది వార్డు మెంబర్ సభ్యులు మీ ముందుకు గడప గడపకు వస్తున్నారు. వాళ్ళ గుర్తులపైన ఓటేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వార్డు మెంబర్లను, సర్పంచ్ని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు గడప గడపకు చేరుతా ఉన్నాయి. ముఖ్యంగా సన్నబియ్యం, కరెంటు బిల్లు, గ్యాస్ 500 రూపాయలకే, అదేవిధంగా రుణమాఫీ, ఇవన్నీ ముఖ్యంగా 12 సంవత్సరాల నుంచి లేనటువంటి ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు బచ్చన్నపేట గ్రామంలో ఒక 57 ఇల్లు నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ఇంకా రేపు రాబోయే సంవత్సరంలో కూడా ప్రతి సంవత్సరం ఒక 50 నుంచి 70 ఇళ్ల వరకు కూడా రావచ్చు. ఇంకా 100 ఇల్లు కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రతి సంవత్సరం. ఈ 3 సంవత్సరాలు కనుక ఇల్లు వచ్చినట్టయితే దాదాపుగా ఇల్లు లేని నిరుపేదలందరికీ, అన్ని కులాల వారికి ఎవరైతే ఇల్లు లేనటువంటి ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాబట్టి అనేక సంక్షేమ కార్యక్రమాలు గడప గడపకు చేరాలనే ఉద్దేశంతో మా కార్యకర్తలు పిలిపించి దయచేసి మీరు అందరూ మాకు ఓట్లేసి గెలిపిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా బచ్చన్నపేట మండలంలో 26 గ్రామాలు ఉన్నాయి. ఒక గ్రామం యునానిమస్ జరిగింది. మిగతా 25 గ్రామాల్లో మా వార్డు సభ్యులకు మరియు సర్పంచులకు అత్యధికంగా ఓట్లేసి గెలిపిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం.